హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ సోన్ పాపిడి ఇంట్లోనే సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. చేతితో తాకకుండా చాలా సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ముందుగా సగం కప్పు మైదా పిండి తీసుకోండి. ముప్పావు కప్పు వరకు శనగపిండి రెండు జల్లించుకొని ఉండలు లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఉండలు ఉంటే స్వీట్ బాగా రాదండి. ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. మీరు ఆయిల్ని కూడా వేసుకోవచ్చండి, ఆప్షనల్ అండి. ఈ పిండిని పచ్చివాసన పోయేంత వరకు సన్నని మంట మీద వేయించుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా తిప్పుకుంటూ ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేంపుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకున్నానండి నేను. ఈ షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని పాకం చూసుకుందామండి. ఇప్పుడు మనము ఒక నాన్ స్టిక్ ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా బ్రష్తో అంతా ఒకసారి అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ పాకంలో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని అడగంటిపోకుండా ఇలాగా కలుపుకుందామండి. ఇందులో రెండు మూడు చుక్కల వరకు నిమ్మరసం యాడ్ చేసుకుందామండి. ఈ నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల పాకం గడ్డ కట్టకుండా ఉంటుంది. చూడండి, పాకం ఇలా వాటర్లో వేసుకుంటే ఇలా ముద్దలాగా రావాలి. పాకం వచ్చేసిందండి. ఈ పాకంని ఇందాక ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న నాన్ స్టిక్ ప్యాన్ మీద ఈ పాకం వేసుకుందామండి. ఇలా పాకాన్ని ఇలా గరిటెతో ఇలా సాగదీస్తూ, ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని మీద కొద్ది కొద్దిగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పిండిని వేసుకుంటూ ఇలా ఫోర్కుల సాయంతో ఇలా సాగదీస్తూ ఆ పిండిని మొత్తం పట్టే విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా అనుకోవాలండి. చూడండి, తీగలు వస్తున్నాయా మనకు. ఇలాగే పిండి మొత్తం పట్టే విధంగా ఇలా ఫోర్కుల సాయంతో చేసుకోవాలండి. చూడండి, నాకు పది నిమిషాల వరకు పిండి మొత్తం పట్టిన తర్వాత ఇలాగ అయిపోయిందండి.
దీనిని ఒక బౌల్ తీసుకొని ఆయిల్ రాసుకొని కింద డ్రై ఫ్రూట్స్ వేసుకొని పైన ఈ సోన్ పాపిడిని ఇలా వేసుకున్నానండి. చూడండి, ఇలా బయటకు తీస్తే ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ స్వీట్ని ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మరొకసారి బౌల్ను తీసుకొని అలాగే ఈ మొత్తం సోన్ పాపిడిని ఇలా చేసుకుందామండి. మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చింది కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. Thanks for watching.